క్లుప్తంగా చెప్పారు. వాస్తవంగా మీరు అన్నట్టుగా ఈ కబ్జాదారులు, ఈ ధరణీలు, ఈ మాఫియాలు, ఈ పెట్టుబడిదారులు, ఈ దొరలు, ఈ భూస్వాములు, రెడ్లు, రావులు, కమ్మలు అందరూ కూడా వాస్తవంగా వాళ్ళు అమాతం భూమిని పట్టుకొని వచ్చినట్టే ఇలా ఉంటారు. వాళ్ళు భూమి అరే మీరు ఏమన్నా భూమి మీ అయ్యా జాగిరా భయ్. ఒక్కొక్కరికి అప్పుడు మన తెలంగాణలో మనకు కర్ణాటకలో 3 జిల్లాలు, 4 జిల్లాలు, ఇవి 9 జిల్లాలు, రంగారెడ్డి అంటే తర్వాత అయింది, మొత్తం 18 జిల్లాలు మనకి. అప్పుడు నైజాం కంట్రోల్ అంతా కూడా. రంగారెడ్డి తర్వాత చెన్నారెడ్డి గారి యొక్క మామగారు రాజా బహదూర్ రంగారెడ్డి పేరు మీద పెట్టారు. ఇది 10వ జిల్లా అప్పుడు. అట్లా ఈ మీ అందరికీ విషయం తెలుసు. అట్లా మన భూముల మీద కన్ను వేశారు భూస్వాములు. 75లో మంచి విప్లవ ఉద్యమాలు వచ్చినాయి. దాంతో దొరలందరూ కూడా కొంత తగ్గింది. ఒక్కొక్కడికి దేశ్ముఖ్స్కి 5,000కు తక్కువ ఉన్న 20,000, 50,000 ఎకరాలు ఉన్నటువంటి దేశ్ముఖులు ఈ యొక్క రాష్ట్రంలో 26 మంది దేశ్ముఖులు ఉండేవారు. జాగీర్దారులు అంతా కూడా కరణాలు. కరణగిరి అంటే ఎవరు? బ్రాహ్మణు చేస్తారు. బ్రాహ్మలు ఈ కరణం వృత్తి వాళ్ళే చేస్తారు, ఎందుకంటే కరణం అంటే రాక్షసుడు. అట్లా మన భూములన్నీ గుంజుకున్నారు. సరే, తిరుగుబాటు అయింది, మనకు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మనం తెలివి వచ్చే వరకు భూమి లేదు. ఇప్పుడు మనమేమో పోరాటం అంతా భూమి మీద, కానీ భూములు మాత్రం ఎక్కడ మనకు ఇద్దామన్నా అసైన్మెంట్ ల్యాండ్ లేదు, పరంపోగు లేదు. ఎక్కడికెక్కడ మొత్తము భూములన్నీ ఖాళీ అయిపోయినాయి. మనం అడుగుదామన్నా ఇప్పుడు ఆకాశంలో ఉన్నదేమో అనిపిస్తుంది నాకైతే, ఇక భూమి ఇక్కడైతే కనిపిస్తుంది. సరే, అది ఒక పెద్ద సబ్జెక్టు, భూమి సబ్జెక్టు.
మన ప్రమోషన్స్ విషయంలో ఒకసారి నేను ఈ తెలంగాణ జిల్లా నుంచి చీఫ్ సెక్రటరీ దగ్గర ఆల్ డిపార్ట్మెంట్స్ రివ్యూ పెడతానని నేను ఈ వేదిక ద్వారా మీకు మాటిస్తున్నాను. ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, మనకు ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలకు ఒక పితృ సమానులు గౌరవనీయులు జేబీ రాజు గారు ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి National Intellectual Forums of India SC ST Welfare Association అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మన ఆరేపల్లి రాజేంద్ర గారు, వేదికన మీద కూర్చున్నటువంటి మా పెద్దన్న గారు, మంచి ట్రేడ్ యూనియనిస్టులు దయానందన్న గారు, భరత్ గారు, సందీప్ గారు, తెలంగాణ ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ బాలకృష్ణ గారు, సోదర మిత్రులారా, మన సోదరి మనులు కూడా వచ్చేశారు. ముఖ్యంగా వాస్తవంగా కొంత నా వల్ల ఆలస్యమైంది, మీరందరూ క్షమిస్తారని నేను భావిస్తున్నా. క్షమించాలి ఫస్ట్, ఎందుకంటే మీరు క్షమిస్తే నేను మాట్లాడతాను, అంతేనా? క్షమించాలా? క్షమించాలా? చాలామంది చాలా విషయాలు చెప్పారు, గొప్ప విషయాలు. మీకన్నా నేను వయసులో చిన్నవాడిని. మీరు చేసిన పోరాటాలలో నేను చాలా, అంటే నేను ఎక్కువ పార్టీ యాక్టివిటీస్లో బాగా పార్టిసిపేట్ అయ్యాను, ట్రేడ్ యూనియన్లో కూడా పార్టిసిపేట్ అయ్యాను. 1986 నుంచి కూడా భారతీయ జనతా పార్టీలో ఒక క్రియాశీలకంగా పనిచేశాను. విద్యార్థి దశలో విద్యార్థి రాజకీయాలు, కార్మిక క్షేత్రంలో కార్మిక రాజకీయాలు, వ్యాపారం చేసుకుంటూ నా సొంతగా నేను ఒక డిసిప్లిన్గా, నాకు ఇప్పటికీ కూడా డిసిప్లిన్ అంటేనే చాలా ఇష్టమైన వాటి ఏంటంటే క్రమశిక్షణ. మనకి ఎప్పుడైనా కూడా జీవితంలో ఒక డిసిప్లిన్ లేకపోతే మనం చేరాల్సిన చోటుకు చేరుకోలేము.
అందుకే చాలా పెద్దలు మనకు చాలా విషయాలు చెప్పారు. నన్ను ఈ దక్షిణాది రాష్ట్రాల నుండి ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు, పాండిచ్చేరి, ఆంధ్ర, తెలంగాణ ఈ 6 రాష్ట్రాలు దక్షిణాది నుంచి నన్ను ఎంపిక చేయడం జరిగింది. గౌరవ పెద్దలు నరేంద్ర మోడీ గారు. మేము చాలా సామాన్యమైన కుటుంబం. మా నాన్నగారు సింగరేణిలో బొగ్గుబాయిలో పనిచేసేవారు. వారు కూడా నిరక్షరుడు, ఆయనకు చదువు రాదు, కానీ డిసిప్లిన్ మాత్రం తెలుసు ఆయనకి. అదొకటి నాకు నచ్చిన, మా తండ్రి దగ్గర నచ్చింది అదొకటి. మా అమ్మ కూడా చదువు రాదు, కానీ మంచి స్కూల్లో చదివించారు. నేను శిశు మందిర్లో చదువుకున్నాను. అట్లా నా దినదిన అభివృద్ధి ఇలా నేను ఒక శిక్షణతోటి పెరిగినటువంటి నేపథ్యము. మా తల్లిదండ్రులకు నేను శిరస్సు వంచి ఇక్కడ నుంచి నమస్కరిస్తున్నా. వాళ్ళ యొక్క పుణ్యమే నేను ఇక్కడ నిలుచున్నా. చాలా విషయాలు చాలా ఉన్నాయి. వాస్తవంగా ఎన్టీపీసీలో రాజేంద్ర సార్ డీజీఎంగా ఉన్న సమయంలో 59 ఉద్యోగాలు ఎస్సీ ఎస్టీ ల్యాండిస్ట్ ఉద్యమం పేరు మీద 18 ఏళ్ళు పోరాటం చేసి ఈ ఉద్యోగాలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఒక 59 ఉద్యోగాలు ఎస్సీ ఎస్టీ ఉద్యోగాలు ఇప్పించడంలో ఎస్సీ కమిషన్ ద్వారా ఎస్సీ కమిషన్కు ఉన్నటువంటి పవర్ను ఉపయోగించి ఉద్యోగాలు 2013-14లో ఇప్పించారు. ఇక్కడ రాజేంద్ర గారు ఉండడము మన అదృష్టం. అదే కమిషన్కు నేను మెంబర్ అయ్యాను. నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఆ రోజు అనిపించింది, ఆహా కమిషన్ కింద పవర్ ఉంది కదా, రేపు మనం కూడా చేస్తే మన సమాజానికి మన జాతికి మనం ఉపయోగపడతామని నేను ఆ రోజు అనుకున్నా. ఆ కళ నరేంద్ర మోడీ గారు కల్పించారు. మరి నరేంద్ర మోడీ గారి సిఫారసు మేరకు భారత రాష్ట్రపతి నన్ను ఎంపిక చేయడం, ఈ తెలంగాణ జిల్లాల నుంచి నేను చాలా మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించారు.
రాజేంద్ర గారు వచ్చిన తర్వాత ఈ సంఘానికి స్పీడ్ పెరిగిపోయింది. అద్భుతంగా పనిచేయటం మొదలు పెట్టాడు, డైనమిక్ గా మొదలు పెట్టాడు. ఆ తర్వాత కాలంలో నేను వెళ్ళినప్పుడు ఒక విషయం నాకు చెప్పాడు. ఇక్కడ వడ్డేపల్లి రామచంద్ర గారు అని ఉన్నారు, ఆయన ల్యాండ్ బూస్టర్స్ అంటే ల్యాండ్ పోగొట్టుకున్న ఎన్టీపీసీ పెట్టిన కారణంగా, ఇండస్ట్రీస్ వచ్చిన కారణంగా ఎవరైతే ల్యాండ్స్ పోగొట్టుకున్నారో వాళ్ళ గురించి అద్భుతమైన పోరాటం చేస్తున్నారు వడ్డేపల్లి రామచంద్ర గారిని. ఎప్పుడో నాకు 40 సంవత్సరాలు.
35 అనుకుంటాను, 35 సంవత్సరాల క్రితం ఆయన గురించి నాకు చెప్పగానే ఎంతో సంతోషమైంది. ఎందుకంటే ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడో పోగొట్టుకున్న హక్కులు తిరిగి రావాలంటే పోరాటం ఒకటే శరణ్యమని చెప్పి అనేక మందికి తిరిగి వాళ్ళకి ల్యాండ్ ఇప్పించారు, కాంపెన్సేషన్ ఇప్పించాడు. కాంపెన్సేషన్లో భాగంగా ఉద్యోగాలు కూడా ఇప్పించాడు ఆయన. బహుశా ఆ ఉద్యోగం ఆయన కూడా వచ్చింది. అందులో ఒక ఉద్యోగము ఈయన ల్యాండ్ వస్తుంది కాబట్టి పోగొట్టుకున్నాడు కాబట్టి ఆయనకు కూడా ఒక ఉద్యోగం కూడా లభించింది. అప్పటి నుంచి ఆయన ఉద్యోగంలో ప్రవేశించాడు. కానీ ఉద్యోగం ప్రవేశించక ముందే తన కాళ్ళ మీద నిలబడి ఆర్థికంగా మనం అభివృద్ధి చెందాలని మంచి ప్రయత్నం చేసి అందులో డబ్బు కూడా సంపాదించాడు ఆయన. మిగతా వాళ్ళలాగా బ్రోకరేజ్ చేసి సంపాదించింది కాదు, పైరవీలు చేసి సంపాదించింది కాదు, తన కాళ్ళ మీద నిలబడి స్వయం కృషితో ఆయన సంపాదించింది. చాలా రకాలుగా ఆయన బిజినెస్లు చేశాడు. ఆ బిజినెస్ తర్వాత ఆయనకి అక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్య మీద బాబాసాహెబ్ అంబేద్కర్ కార్మికులకు చాలా హక్కులు ఇచ్చాడు. స్వతంత్రం రాకముందే మనం అందరూ చెప్పుకుంటున్నాం ఇప్పుడు కూడా. ఆ హక్కులు కార్మికులు అందాలని కార్మిక పోరాటం చేసినటువంటి వ్యక్తిగా మరి ఆయనకి కార్మికులంతా కూడా అక్కడ బ్రహ్మరథం పడతా ఉంటారు. అంత గొప్పగా చేశాడు. అది ఏదవని అది మరి బీజేపీ ట్రేడ్ యూనియనా మరో ట్రేడ్ యూనియనా, ఏ ట్రేడ్ యూనియన్ అయినప్పటికీ కూడా హక్కులు అందరూ కూడా వర్కర్స్ ఒకటే కాబట్టి అద్భుతమైన పోరాటం చేసి కార్మిక బిఎంఎస్ కార్మిక పోరాట యోధుడిగా మంచి పేరు ఊరికే రాలేదు ఈ పోస్టు. ఆయనకి అనేక పోరాటాలు, కార్మిక పోరాటం, ల్యాండ్ పోగొట్టుకున్న వాళ్ళ గురించి పోరాటం, సమస్యల గురించి పోరాటం, ఎవరు పోరాటం చేసినా నేనున్నానని వాళ్ళకి సపోర్టింగ్గా నిలబడి వాళ్ళందరూ కూడా హక్కులు సాధించడానికి చేసినటువంటి కృషికి ఫలితంగానే ఈ రోజున కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. కేంద్ర ప్రభుత్వం అంటే ఎవరయ్యా? మోడీ గారు గుర్తిస్తే తప్పించి పోస్టు రాదు, మనకందరికీ తెలుసు. మన ముందున్నాడు కాబట్టి అదేదో చిన్న పోస్ట్ అనుకుంటున్నాం. ఇది కాన్స్టిట్యూషనల్ పోస్ట్ అని చాలా మందికి మనకు తెలుసు. కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి పోస్టు, ఒక ఎలక్షన్ కమిషన్ ఎలాగో, ఒక కంట్రోలర్ ఆడిటర్ జనరల్ ఏ రకంగా అయితే కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఉంటుందో అటువంటి సమానమైన స్టేటస్ కలిగినటువంటి ఇంత పెద్దది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మరి ఇస్తాడు అపాయింట్మెంట్, ఎవరో కాదు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్రపతి చే నియమించబడినటువంటి గొప్ప వ్యక్తి మన ముందు కూర్చున్నందుకు, ఆయనతో మనం కూడా ఉన్నందుకు, మన సమస్యలన్నీ చాలా పేషెంట్గా ఇంతవరకు కూడా వింటూ వింటూనే ఉన్నాడు ఆయన. అందువల్ల మనం ఈ రోజున ఒక రకంగా ఎందుకు పిలిచామంటే, నేనే ఫోన్ చేశాను రాజేంద్ర గారు, నాకు పెద్ద శిష్యుడు, మామూలు శిష్యుడు కానీ ఆయన చెప్తే చాలు హనుమంతుడిలా పరిగెడతా ఉంటాడు. ఎందుకు హనుమంతుడు అంటున్నానంటే శ్రీరామచంద్రుడు మన పక్కనే. ఎందుకంటే మోడీ గారు శ్రీరాముడు ఉన్నాడు, ప్రజలు శ్రీరాముడు ఉన్నాడు. ఎందుకంటే ఆయనే మరి ప్రతిష్ఠ చేశాడు కాబట్టి అందువల్ల నేనేమంటానంటే మోడీ గారు శ్రీరాముడు. ఇక్కడ మన ఉన్నటువంటి ఈ ఏరియాలో, ఆ ఏరియాలో శ్రీరామచంద్రుడు ఈయనే. చెప్పండి మోడీ గారికి అన్నాను మొన్న, మా వాళ్ళంతా కూడా శ్రీరామచంద్రుడిని బ్రహ్మాండంగా పూజించడమే కాదు, అన్ని పేర్లు శ్రీరాముడి పేర్లే పెట్టుకున్నాం. ఎవరయ్యా శ్రీరాముడు పెట్టుకున్నది? బాబు జగజీవన్ రామ్, చివరి రామ్ ఉంది కదా. అలాగే కాన్షీరామ్ గారు, పాశ్వాన్ గారు, ఇట్లా ఒక్కొక్కరిని, రామ్ విలాస్ పాశ్వాన్ ఆయన, పుట్టు పాశ్వాన్ కాదు. అలాగా ఇప్పుడు మనకెవరున్నాడు ఇక్కడ? రామచంద్ర గారు ఇక్కడే కూర్చున్నాడు. మోడీ గారు రాముడు ఇక్కడే కూర్చున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. అందువల్ల మేము మోడీ గారికి చెప్పండి, మేము వ్యతిరేకం కాదు, మా పేరుల్లోనే రాముడు ఉన్నాడు, శ్రీరాముడు ఉన్నాడు, మీ పేరుల్లోనే, బ్రాహ్మణ పేరుల్లో ఎక్కడ శ్రీరాముడు కనిపించడం మనకి, మన పేరుల్లోనే శ్రీరాముడు ఉంటాడు. కాబట్టి మీరు శ్రీరామ భక్తుడిగా కూడా ఆయనకి గుర్తొచ్చి ఉంటుంది మోడీ గారికి. మీకు అద్భుతమైన పదవిని ఇచ్చారు. ఒక మంత్రి పదవి కంటే పెద్ద పదవి అంటాను నేను. ఎందుకంటే ఒక మంత్రి తన మినిస్ట్రీకే పరిమితం అయిపోతాడు, తన డిపార్ట్మెంట్కే పరిమితం అయిపోతాడు. ఇది తన ఒక్క డిపార్ట్మెంట్కు కాదు, అటు స్టేట్ ఇప్పుడు సెంట్రల్ సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ఆయన ఇంటర్ఫేర్ కావచ్చు. ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించి వాడిని న్యాయం చేయడానికి అవసరమైన చర్యలు తీసుకునేటువంటి హక్కు మరి ఆయనకున్నది ఈ మెంబర్ కానీ ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏవో బాబు అయిపోతుంది, నేను కూడా భోజనం చేయాలి, నేను మామూలుగా షుగర్ పేషెంట్. కొంచెంసేపు ఉన్న 5 నిమిషాలు, నేను 14 గంటలు మాట్లాడాను కాబట్టి మీరు డిసిప్లిన్గా ఉంటే 14 నిమిషాల్లో నేను అంతవరకు కూడా మాట్లాడాను. ఇంకా ముందే మాట్లాడి ముగిస్తాను. అందువల్ల నేను పెద్ద ఎక్కువ మాట్లాడవలసిన పనులు చాలా సమస్యలు కొన్ని మాత్రం మీరు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. అది ఉద్యోగస్తుల సమస్య అయి ఉండొచ్చు, బ్యాక్లాగ్ అయి ఉండొచ్చు, ప్రమోషన్ అయి ఉండొచ్చు, యాడిక్వసీ సంబంధించి అయి ఉండొచ్చు, రకరకాల సమస్యలు ఏదైతే ఉన్నాయో కొన్ని మాత్రమే ఆయన ముందుకు తీసుకొచ్చాము. ఇక్కడ డిస్కషన్కి అవకాశం కూడా లేదు. అట్రాసిటీ కేసు మా భరత్ గారు అద్భుతంగా మరి దాని డేటాతోటి మనకు చూపించారు. ఏ రకంగా మనకు అన్యాయం జరుగుతుందని.
మరి ఇంజనీర్స్, చాలా మంది ఎంప్లాయీస్, సీనియర్ మేధావులు ఇక్కడ ఉన్నారు. అంటే మన యొక్క ముఖ్యంగా ఎస్సీ కమిషన్, ఇది షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించినటువంటి, ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉండేది. తర్వాత తర్వాత జనాభా పెరిగిన కొద్దీ ఎస్సీ కమిషన్ వేరు, ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా ఎస్సీ కమిషన్గా నియమింపబడి మరి మొట్టమొదటిసారి మన స్టేట్ ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు నేషనల్ ఇంటలెక్చువల్ ఫోరం సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఆత్మీయ సమ్మేళనానికి ఫస్ట్ ప్రోగ్రాం ఇచ్చి మరి హైదరాబాద్లో ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి శ్రీ వడ్డేపల్లి రామచంద్ర గారు ముఖ్యంగా ఒక కార్మిక నాయకుడు, మొదటి నుండి కార్మిక నాయకుడు గోదావరిఖని, మరి బసంత్ నగర్, కన్నాల విలేజ్, మరి ఎన్టీపీసీలో కూడా ఉద్యోగం నిర్వహిస్తా ఉన్నాడు.
ఇంకా తీస్తున్నావు బాబు, వదిలేద్దేరా ఊకే.
మొన్నటి వరకు కూడా ఈ మెంబర్ అపాయింట్మెంట్ అయ్యే వరకు కూడా ఎన్టీపీసీలో ఉద్యోగస్తునిగా కూడా మరి ఉంటూ ఒక ల్యాండ్ జస్టిస్ తరఫున నిరంతరము పోరాటం చేసి మరి ల్యాండ్ జస్టిస్కి ఎంతో మందికి ఆయన కాకుండా ఆయన తరఫున కూడా ఉద్యోగాలు రావడానికి కారణమైనటువంటి ఒక గొప్ప కార్మిక నాయకుడు. ఆయన యొక్క దక్షత, ఆయన యొక్క మరి కమిట్మెంట్ను అబ్జర్వ్ చేసినటువంటి మరి కేంద్ర ప్రభుత్వము, మరి మోడీ గారు కావచ్చు, మరి ఇంకా జాతీయ నాయకత్వం గ్రహించి మరి ఈరోజు జాతీయ కమిషన్కు గౌరవ సభ్యులుగా నియమించడం జరిగింది. అంటే చెప్పుకుంటే గొప్ప కాదు, కానీ వడ్డేపల్లి రామచంద్ర గారు చాలా తెలంగాణ రాష్ట్రంలో మరి బీజేపీ పార్టీలో కావచ్చు, మరి ఇంకా వాళ్ళ యొక్క ట్రేడ్ యూనియన్లో చాలా సుపరిచితులు, సీనియర్ నాయకులు, గొప్ప కమిట్మెంట్ ఉండే, అంటే ఒక ఎస్సీ ఎస్టీల పక్షమైనటువంటి పక్షపాతి, అంటే నిమ్న వర్గాలకు, అణగారిన వర్గాలకు ఎక్కడైతే అణచివేత ఉంటుందో అక్కడ ప్రశ్నించే గొంతు, నిజంగా చెప్పాలంటే నిర్మోహమాటంగా ప్రశ్నించే గొంతు వడ్డేపల్లి రామచంద్ర గారు. కానీ ఈరోజు ఆ ప్రశ్నించే గొంతు ఎన్నో సమస్యలను తీర్చడానికి ఒక వేదిక తీసుకోవాల్సిన బాధ్యతలో ఉన్నటువంటి బాధ్యత తీసుకున్నారు ఈరోజు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా వివిధ సంఘాల అసోసియేషన్స్ లీడర్స్ మరి రిప్రజెంటేషన్స్ కూడా తీసుకొని రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మీకు రిప్రజెంటేషన్ ఇస్తారు సార్. ఎందుకంటే ముఖ్యంగా మీరు ప్రేమ గలవారు, ఒక ఆదరణ ఆప్యాయతోటి అందరి మధ్యలో ఉంటూ కూడా మరి అఫీషియల్స్ను రివ్యూకి వెళ్ళినప్పుడు నిన్ననే చూశాను ఎన్టీపీసీ రామగుండంలో మరి చాలా చక్కటి రివ్యూ చేసి సీనియర్ అఫీషియల్స్, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ లెవెల్లో కూడా మరి అన్ని ఎస్పీ కలెక్టర్లతో కూడా మరి ఎస్సీ ఎస్టీల యొక్క పొజిషన్ ఏముంది, అట్రాసిటీస్ ఏమున్నాయి, డిస్క్రిమినేషన్ ఏముంది, తర్వాత అక్కడ రిక్రూట్మెంట్ వేకెన్సీస్ ఏమున్నాయి అని రివ్యూ చేయడం జరిగిందని తెలిసింది. మరి అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ డిపార్ట్మెంట్ల నుంచి కూడా మన దగ్గర రావడం జరిగింది. మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, వివిధ రంగాల నుంచి, ముఖ్యంగా universities like Osmania universities, Kakatiya universities, ఎందుకంటే చాలా సమస్యలు పెండింగ్ ఉన్నాయి. గత 10 ఏళ్ళు ఎస్సీల సమస్యలు ఏవి కూడా జరగలేదు. అంతకుముందు కూడా మరి రిక్రూట్మెంట్ చాలా మటుకు బ్యాక్లాగ్ రిక్రూట్మెంట్ అట్లాగే ఉండిపోయింది. అవన్నీ వాళ్ళు వాళ్ళు మరి సమయాన్ని బట్టి మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే
ఇస్తున్నారు. విదేశీ విద్య చదువుకునే విదేశీ యూనివర్సిటీలలో కనీస ఫీజు పీజీ కానీ మిగతా కోర్సులు చదవటానికి 60 లక్షల రూపాయలు ప్రతి యూనివర్సిటీ ఫీజు వసూలు చేస్తుంది. మన బడుగు వర్గాలకు అంత పెద్ద ఫీజులు భరించడం చాలా కష్టంగా అవుతుంది. ఈ 22 లక్షల రూపాయలు ఏ మూలకు సరిపోవు. ఆ అమౌంట్ను కూడా 30 లక్షలు కనీసం పెంచి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జీవో తెప్పియటానికి కమిషన్ మెంబర్ గారు కృషి చేస్తారని ఈ సభ ద్వారా వారికి సవినయంగా మనవి చేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
Thank you, thank you. ఆ తర్వాత ఇస్తాను. అది ఇస్తాను. నేను చూస్తాను. మీరు చెప్పారు కదా, ఇప్పుడు చెప్పారు కదా.
ఒక ఫోటో ఇంకా 4 విషయాలు ఉన్నాయి సార్, ఒక్క విషయం చెప్పాను.
రైట్ రైట్ రైట్, ఇవ్వండి.
ఇప్పుడు డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు
తెలంగాణ రాష్ట్రం మన డాక్టర్
చీమ శ్రీనివాస్ గారిని
ప్రమోషన్లో వాళ్ళు ఇన్ఛార్జ్ పోస్టులు పెడుతూ సీనియర్ డాక్టర్స్గా ఎస్సీ వాళ్ళు ఉంటే మన వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళంతా కూడా ఇన్ఛార్జ్తో నడిపించడం జరిగింది సార్. మీరు మొట్టమొదటిగా ఈ యొక్క అంశాన్ని కూడా తీసుకోవాల్సిందిగా మీకు కోరుకుంటూ, మేము అదేవిధంగా మా యొక్క ఈఎస్ఐలో కూడా సార్ అక్కడ కూడా రివ్యూ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం sir. Thank you.
Thank you sir. ఇప్పుడు పెద్దలు మహేశ్వరరాజు గారు confederation of SC ST association గారిని
2 నిమిషాలు మాట్లాడారు.
మహేశ్వరరాజు గారు ప్లీజ్.
Telangana State SC Welfare Association and National Intellectual Forum for SC ST Organization, United Dalit Front నిర్వహిస్తున్న ఈ ఆత్మీయ సమ్మేళనం జాతీయ ఎస్సీ కమీషన్ మెంబర్గా నియమితులైన గౌరవనీయ వడ్డేపల్లి రాంచందర్ గారికి ముందుగా All India Confederation of SC ST Organisation తరఫున హృదయపూర్వక అభినందనలు. ఇక్కడ మరి ఈరోజు తెలంగాణకు అదృష్టం అనుకుంటున్నాను. ఎందుకంటే మామూలుగా ఒకసారి ఒక స్టేట్ నుండి ఎస్సీ కమిషన్ మెంబర్.